ప్రస్తుతం మొంధా తుఫాన్ దక్షిణ పడమర మరియు ఆగ్నేయ బంగాళాఖాత ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. గత ఆరు గంటల్లో సుమారు పదిహేను కిలోమీటర్ల వేగంతో వాయు దిశగా కదులుతూ చెన్నై తూర్పు ఆగ్నేయ దిశగా ఐదు వందల యాభై కిలోమీటర్లు, కాకినాడకు దక్షిణ ఆగ్నేయ దిశగా ఆరు వందల ఇరవై కిలోమీటర్లు, విశాఖపట్నానికి దక్షిణ ఆగ్నేయ దిశగా ఆరు వందల యాభై కిలోమీటర్లు, గోపాలపురానికి దక్షిణంగా ఏడు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు తెలుస్తుంది. రానున్న పన్నెండు గంటల్లో వాయు దిశగా కదులుతూ తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇది అక్టోబర్ ఇరవై ఎనిమిది ఉదయానికి ఉత్తర వాయు దిశగా కదులుతూ రేపు రాత్రి అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రం నుంచి రాత్రి సమయం వరకు కాకినాడ పరిసర ప్రాంతాల్లో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉంది. వంద కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుంది. ఆంధ్రప్రదేశ్, యానాం, పుదుచ్చేరి కొన్ని చోట్ల మోస్తారు వర్షం పడుతుంది. మరికొన్ని ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన చాలా చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు అంటే సుమారు ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉంది. అక్టోబర్ ఇరవై తొమ్మిది ఉత్తర తీర ఆంధ్ర ఆంధ్రాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉంటాయి. తిరుపతి, అనంతపురం, నెల్లూరు, కడప, ప్రకాశం, బాపట్ల, చిత్తూరు, నంద్యాల, పాళ్ళూరు, గుంటూరు, కృష్ణా, గోదావరి, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, ఏలూరు, విజయనగరం, శ్రీకాకుళం తదితర ప్రాంతాల్లో నష్టం సంభవించడంతో పాటు చెట్లు కూలిపోయి విద్యుత్ కమ్యూనికేషన్ లైన్లు దెబ్బతినే ప్రమాదం కూడా ఉంటుంది. అరటి, బొప్పాయి పంట పొలాలు నష్టపోయే నష్టపోవడం జరగవచ్చు. రైతులు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. తక్కువ స్థాయి ప్రాంతాలు మునిగిపోవడం, రోడ్లు జలమయం కావడం అయితే జరుగుతుంది. సముద్రంలో అలలు ఎగసిపడుతున్నాయి. దీంతో తీర ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. మొంధా తుఫాను ప్రభావంపై నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతున్నారు. అది ఒకసారి లైవ్లో చూద్దాం.
నెల్లూరు జిల్లాలో ఈరోజు రాత్రి పది నుంచి రేపు మార్నింగ్ పది వరకు ఎక్కువ వర్షం పడే అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో జిల్లాలో ఉన్న అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం ఈ టైంలో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ అవాయిడ్ చేయండి. మీ ఇంటిలోనే ఉండాలి, క్షేమంగా ఉండాలి. మీకు ఒక కంట్రోల్ నంబర్, రూమ్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే వన్ జీరో ఎయిట్కి కాల్ చేసేయండి. మేమే మీ దగ్గరికి వచ్చి మీకు సహాయం చేయడం జరుగుతుంది.
సార్, తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి సురక్షితమైన ప్రాంతాలకు ఏమైనా చేర్చే చర్యలు,
సో తీర ప్రాంతంలో ఆల్రెడీ ఇప్పుడు ఫిషింగ్ యాక్టివిటీ హోల్డ్లో పెట్టాము, టూరిజం యాక్టివిటీస్ హోల్డ్లో పెట్టేసాము. ఈ టైంలో దయచేసి మీరు బయట రాకండి. పవర్ ఇంటరప్షన్ లేకుండా మేము ఎట్టి పరిస్థితిలో ఎఫర్ట్ పెడుతున్నాము. పవర్ పోతే కూడా విదిన్ టూ టు త్రీ అవర్లు దీన్ని మనం రీసప్లై ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఈ టైంలో బయట రాకండి.
సో పునరావాస కేంద్రాలు ఏమైనా,
సో పునరావాసానికి ఇప్పుడు ప్రస్తుతానికి రిలీఫ్ సెంటర్స్ అవసరం లేదు, కానీ మనం నూట నలభై నాలుగు రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసి తయారు చేసాము. కొన్ని చోట్ల definitely ten to fifteen relief centers open చేయాల్సింది అవసరం ఉంటుంది. అక్కడ కూడా మంచి ఏర్పాటు చేసాము. అవసరం ఉంటేనే పబ్లిక్కి అక్కడే తరలించడం జరుగుతుంది.
సార్ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న
లోటు ఉన్న ప్రాంతంలో ఏం చేసామంటే ఇప్పటికే మేము నూట ముప్పై ఐదు అట్లాంటి ప్రాంతం ఐడెంటిఫై చేసాము. దీంట్లో మనం ఆల్రెడీ కొంత డ్రైనేజ్ని తీయడం జరిగింది, సిల్ట్ కూడా తీయడం జరిగింది. వాటర్ వస్తుంది కానీ త్వరగా దీనికి క్లియర్ అయిపోతుంది నేను భావిస్తున్నాను. దీంతోపాటు ఇంకోటి ఏం చేసామంటే ఇప్పుడు మామూలుగా సైక్లోన్ వచ్చినప్పుడు ఈ కూరగాయలు ఇవన్నీ రేట్స్ పెరుగుతాయి. దానివల్ల ఈ ప్రాంతంలో కొన్ని రైతు బజార్స్, డీసెంట్రలైజ్ రైతు బజార్ పెట్టడం జరిగింది. దీనివల్ల అఫోర్డబుల్ రేంజ్లో మంచి క్వాలిటీ కూరగాయ అందుబాటులో వస్తాయి.